దేవకీ పరమానందం కృష్ణో వందే జగద్గురుం. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగ
ఒక ఇంజనీర్ గారిని అబ్జర్వ్ చేసింది. వెంటిలేటర్స్ ఉన్నాయి, ఇంటి కింద ఫ్యాన్లు కాస్త విసురుకుంటున్నారు, కానీ పిల్లలు కొన్ని ఫ్యాన్లు పనిచేయటంలా. చాలా బాగుంది. మనం కుమార్ గారికి కృతజ్ఞతలు తెలియజేయాలి. దీని పేరేం పెట్టారు? పుష్పావతి కళాభవన్ వేదిక. ఎస్, ఈ కార్యక్రమాన్ని ఇది నాలుగోసారి నేను ఇక్కడ అప్పుడు నేను అక్కడ రంభా ఊర్వశి ఆడెవరెవరు కనిపించారు పేరు వాడు చాలా అడ్వెంచరస్ మ్యాన్ షాజహాన్ గారు, ముంతాజ్ గారు కూడా. వారిని సభాముఖంగా ఈరోజు అభినందించవలసిన బాధ్యత నా మీద ఉన్నది.
వసూలు అవటానికి దేవాలయం లేకపోతే కార్తీక మాసం లేకపోతే ఇంకోట అన్నారు. కానీ అలా ఏం లేకుండానే నేను పూర్తిగా జీరో అయిపోయినా సరే మళ్ళీ 6 లక్షల రూపాయలు మళ్ళీ ప్రతి సంవత్సరం నా పేరు రాసుకున్నారా అని ఇచ్చిన
చెప్పగలుగుతున్నా. రేపు ఈ 3000 మంది ఈ సంవత్సరం ఈ 2-3 ఏళ్ల బట్టి చదువుతున్న వాళ్ళు కూడా 2-3 ఏళ్ల తర్వాత వాళ్ళ చదువు అయిపోతుంది, లేదా ఇంకా ఉన్నతమైన చదువులకు వెళ్తారు. ఏదైనా గొప్ప పొజిషన్కి వెళ్ళే మాత్రం అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే,
అది అందరికీ వంట పట్టదు నిజానికి. కాబట్టి దేశంలో 140 కోట్ల మంది ఉన్న కోటీశ్వర్ల సంఖ్య మాత్రం చాలా తక్కువగానే ఉంటుంది.
చదువు కోసం పేద విద్యార్థులు చేస్తున్న భగవంతుడు అనేవాడు ప్రత్యేకంగా మనకు కనపడరు. మనకి అవసరానికి ఉపయోగపడ్డ వాళ్ళు.
నిమిషం ఆలోచిస్తే నిన్న ప్రభు గారు పాలరాజు ఇంజనీరింగ్ కాలేజీలో చెప్పారు. దానివల్ల ఎంతో మార్పు వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నా పిల్లల్లో. నేను ప్రభు గారు వచ్చినప్పుడల్లా కంపల్సరీ భద్రాచలం.
ప్రపంచం ముఖ్యంగా చెప్పాల్సి వస్తే విద్యార్థుల ఇందాక వెంకట పుల్లయ్య గారు చెప్పారు, నేను వేదిక ఇచ్చినందుకు చాలా ఆనందపడ్డాను. అట్లా ఈ ఆనందం వాళ్ళలోనే ఎక్కువ కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా చెప్పాల్సి వస్తే.
కుడుముల సాత్విక ఎంబీబీఎస్కి 8,000 రూపాయలు.
Pasupuleti Amrutha Sai, daughter of Tirupati Rao.
మీ అమ్మాయి కాలేజీలో ఉందా?
Punem Geetanjali.
ఇంకా.